అందరికీ నమస్కారం. చెవు పోటు వస్తుంది అనుకోండి, చెవులో నాడి కారుతుంది అనుకోండి, ఈ తులసాకు రసం 2 చుక్కలు చెవులో వేస్తే ఆ చెవు పోటు తగ్గిపోద్ది, నాడికారం తగ్గిపోద్ది. మామూలుగా ఇప్పుడు మోడర్న్ సైన్స్లో చెవులో అసలు ఏం వేయద్దు అంటారు, ఏం వేయలేము యాక్చువల్గా. మనం ఏంటంటే ఇటు దూరం అయిపోయాం మనం వాళ్ళ మాటలేని. యాక్చువల్గా ఏంటంటే చెవు పోటు వచ్చినప్పుడు, చెవులో నాడి కారినప్పుడు తులసాకు రసం 2 చుక్కలు వేస్తే 2 రోజులు వేస్తే తగ్గిపోద్ది, సింపుల్గా పోద్ది. అలా ఏంటంటే ప్రతిదీ భగవంతుడు మనకు అన్నీ అందుబాటులో ఇచ్చారన్నమాట. అలాగే మనం మర్చిపోతామని ఆయన పూజలో పెట్టుకున్నాడు. సో ఈ రకంగా గుర్తు చేసుకుంటామని అలా మనం స్పీడ్గా పడి కొట్టుకుపోతున్నాం అన్నమాట. ఏంటంటే అలా మనం ప్రతిదాన్ని ప్రతి మొక్కని మనం ఉపయోగించుకుంటే, అంటే ఈ మొక్కలు ఎలా పనిచేస్తాయని మనం పెద్ద రీసెర్చ్ చేసేయక్కర్లేదు. పాత శాస్త్రాన్ని మనం క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకునే స్థితిలో ఉంటే ఆటోమేటిక్గా ఎందుకు పనికి వస్తాయో తెలిసిపోతాయి. అలా అర్థమయ్యే భాషలో మనకు రాసి మనకి ఆ విధానాలను అలవాటు చేసి వెళ్ళారు పూర్వీకులు. సో ఈ మర్చిపోవడంలో వచ్చిన పాటలు ఇవన్నీ మనకి. అలా అంటే అలా చెవుపోటుకి సింపుల్గా ఓ 2 చుక్కల రసం చెవులో వేస్తే వెంటనే నొప్పి తగ్గిపోద్ది. నాడిగారం అనుకో, వారం వేసుకున్నాం అనుకోండి, నాడిగారం తగ్గిపోద్ది. మామూలుగా జలుబు, దగ్గు, కఫం ఎక్కువ తరచూ వచ్చే వాళ్ళకి ఈ చెవిలో కన్నం పడి చీము కారుతుంటుంది. అది ఈ చీముకు సంబంధించిందే, ఇదంతా ఇంటర్లింక్. సో ఏంటంటే ముక్కులోనే వేయచ్చు, చెవులోనే వేయచ్చు. వేస్తే తులసి రసం ఆ ఇన్ఫెక్షన్ పోయి, ఆ పసు పోయి శుభ్రంగా ఆ కఫతత్వం పోయి శాశ్వతంగా తగ్గిపోద్ది. అలా అన్నమాట. ఈ తులసి పత్రం పన్ను నొప్పి వస్తుంది అనుకోండి, పిప్పన్నో ఇంకో మామూలుగా పన్ను కదిలిపోయి వాచిపోయి నొప్పి వస్తుంది అనుకోండి, అయితే పంటి కురుపు అంటాం. పంటికి కురిపేసి చీము పట్టి వాచి నొప్పి వచ్చేస్తుంటుంది. అలాంటి టైంలో ఎలాంటి పన్ను నొప్పి అయినా సరే తులసి ఆకు లవంగం, తులసాకులు 3 ఒక లవంగం మెత్తగా నూరి పేస్ట్ ఇక్కడ రుద్దామనుకోండి, వితిన్ సెకండ్స్లో పెయిన్ తగ్గిపోతుంది అనమాట. ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది, ఆ పంటి కురుపు తగ్గిపోతుంది. ఇంకా వస్తే ఇంకోసారి 2 రోజులు 3 రోజులు వేసుకుంటే పోద్ది అనమాట. వెంటనే ఇమీడియట్లీ రిలీఫ్. తులసి ఆకు లవంగం మెత్తగా నూరి పేస్ట్ చేసి ఆ పేస్ట్ పెట్టాలి అక్కడ పెడితే వెంటనే పెయిన్ తగ్గిపోతుంది. ఈ తులసి పత్రం పార్శ్వపు నొప్పి అంటే తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ అంటాం కదా, వన్ సైడ్ హెడేక్ వచ్చిందంటే ఒక పట్టం విపరీతమైన తలనొప్పి, వెలుతురు చూడలేము, సౌండ్ పడదు, ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది, చీకట్లో ఉండాలి, లేకపోతే వికారం, వాంతి అవ్వదు, అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది, అవ్వదు. అలాగా వస్తే నరకం చూపించేస్తుంది. కొంతమందికి తరచూ వచ్చేస్తుంది, కొంతమంది సంవత్సరానికి ఒకసారి వస్తుంటుంది. అది వచ్చిందంటే మామూలుగా ఉండదు. అంత ఆ మైగ్రేన్కి మనం తాత్కాలికంగా ఏ పెయిన్ కిల్లరో ఏది వేసి అలా ఉపశాంతి చేసుకుంటాం, మళ్ళీ వచ్చేస్తుంటుంది. ఇంక ఇది ఇంతే, ఇంక జీవితాంతం అలవాటు అయిపోయింది అనుకోవడం చాలామంది ఇలా ఇబ్బంది పడుతుంటారు. శాశ్వతంగా పోవడానికి ఏంటంటే తులసాకు, తులసి దళం, ఒక ఉప్పు కన్ను, మన ఉప్పు ఉంటుంది కదా కల్లుప్పు, ఒక ఉప్పు రాయి, ఒక తులసాకు మెత్తగా నూరి రోజు వేసుకుంటున్నారనుకోండి, ఒక 40 డేస్ వేసుకుంటే మైగ్రేన్ హెడేక్ పూర్తిగా పోద్ది, శాశ్వతంగా పోద్ది అనమాట. అలాగే పెయిన్ ఉంది, అప్పుడు ఏం చేయాలి?
ఆ తులసాకుని ఉప్పు కలిపి నెమ్మదిగా కొంచెం కొంచెం నవ్వులుతూ ఉంటే, ఊట మింగుతుంటే వెంటనే పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. ఆ సెన్సేషన్ అన్నీ పోతాయి. అలా ఒక 40 days continue వాడారనుకోండి, మైగ్రేన్ హెడేక్ నుంచి పూర్తిగా బయటపడవచ్చు. సింపుల్. తులసాకు మన రోజు మన ఇంటి ముందే ఉంటుంది. ధన్వంతరి ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్, దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి. మనం 4 సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, 6 సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు. వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే 90% రోగాలు ఉండవు, రావు కూడా. అందుకే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. మనం 108 మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అన్నమాట. మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అన్నమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.